మీ కళ్ళమ్మట నీళ్లు వచ్చి ఎన్నేళ్ళు అవుతుంది? చాలామంది కంటి నీళ్లు పెట్టుకోవటం బలహీనతగా భావిస్తారు. సొసైటీ కూడా ఎప్పుడన్నా కళ్ళమ్మ నీళ్ళు వస్తే ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు బాధపడుతున్నావు, ఊరుకో అని చెప్పేసి అని జాలి చూపిస్తారు. నిజం చెప్పాలంటే బలం అంటే గనక ఏ భావోద్వేగాలు లేకుండా ఒక రాయిలా పడి ఉండటాన్ని బలంగా ఈ సొసైటీ చిత్రీకరించింది. ఎందుకంటే సొసైటీ అహం చేత ఆపరేట్ అవుతుంది. ఎందుకు కంటి నీటిని ఒక బలహీనతగా పీపుల్ చిత్రీకరిస్తూ ఉన్నారంటే, ఎప్పుడైతే కన్నీళ్లు పెట్టుకుంటామో ఆటోమేటిక్గా ఎదుటి వ్యక్తి ఎదుటి వ్యక్తి కంటే తక్కువలాగా ఉన్నట్లుగా మన అహం అనేది భావిస్తుంది. ఎప్పుడైతే మనం ఎలాంటి భావోద్వేగం లేకుండా కంప్లీట్గా ఒక రాయిలాగా బతుకుతూ ఉంటామో, చాలా గొప్పగా సో సాలిడ్గా బతుకుతూ ఉంటామో, ఎంత బాధ వచ్చినా కూడా కంటి నీళ్లు లేకుండా చాలా బలంగా ఉన్నాడు అని చెప్పేసి గ్లామరైజ్ చేసి దాన్ని గొప్పతనంగా చిత్రీకరిస్తుంది సొసైటీ. అందుకని మనిషి ఎప్పుడూ కూడా లోపల మొత్తాన్ని దిగమింగుకొని, లోపల బ్లాకేజెస్ అన్నింటినీ కూడా ఏర్పాటు చేసుకొని పైకి చాలా గొప్పగా, చాలా ఉన్నతంగా అసలు నేను చెల్లించటం లేదు అన్నట్టుగా బతకడానికి ఇష్టపడుతూ ఉంటాడు. అది ఎంత దౌర్భాగ్యం అంటే, ఈరోజు మనం చూస్తున్న ఎన్నో రకాల సైకోసోమాటిక్ డిసీజెస్ అన్నిటికీ ఏవైతే మనం చూస్తున్నామో, డయాబెటీస్ కానీ, ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ కానీ, అన్ని రకాల బీపీ కానీ, ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి పుట్టుకొస్తున్నాయి అంటే, when you are simply suppressing your emotions, ఆటోమేటిక్గా అక్కడి నుంచి పుట్టుకొస్తున్నాయి. అసలు కంటి నీరు ఒక మనిషికి ఇవ్వబడిన ఒక పెద్ద వరం. కొన్ని సందర్భాల్లో పీపుల్ దాన్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా మనల్ని ప్రేమగా చూసుకున్న వాళ్ళు కానీ, మనం ప్రేమించే వాళ్ళని తలుచుకున్నప్పుడు కానీ కళ్ళమ్మ నీళ్ళు ఆటోమేటిక్గా వస్తాయి. వాటిని చూడంగానే ఆ నీళ్ళని తుడిచేసేసుకొని ఏమి తెలియనట్లుగా మొహాన్ని మొత్తాన్ని అడ్జస్ట్ చేసుకొని, కావాలంటే మొహం కడుక్కొని ఏమీ తెలియని ఒక బ్యాలెన్స్డ్ స్టేట్లో ఉన్న వ్యక్తుల్లాగా ప్రిటెండ్ చేయటానికి, నటించడానికి ఇష్టపడుతూ ఉంటారు. కన్నీళ్ళు ఎందుకు వస్తున్నాయో తెలుసా? మీ హృదయం అనేది ఓపెన్ అవుతుంది, మీ అనాహత చక్రం అనేది ఓపెన్ అవుతుంది కాబట్టి, అక్కడ ఎనర్జీ ఫ్రీగా ఫ్లో అవుతూ ఉంది కాబట్టి, లోపల ఉండే ఎమోషనల్ బ్లాకేజెస్ అన్ని ఎప్పటి నుంచో ప్రేమను అణిచిపెట్టుకొని, సపరేట్ చేసుకొని, ప్రేమ రాహిత్యంతో బతికి ఎప్పుడైతే ప్రేమను చవిచూస్తారో హార్ట్ చక్ర ఒక్కసారిగా ఎక్స్పాన్షన్ అయినప్పుడు కళ్ళమ్మ నీళ్ళు వస్తూ ఉంటాయి. అది ఎనర్జీ డీటాక్సిఫికేషన్. చాలామందికి తెలియని విషయం ఏంటంటే, శరీరము తన లోపల ఉండే బ్లాకేజెస్ని క్లియర్ చేసుకునేటప్పుడు కంటి నీటి రూపంలో కానీ, లేకపోతే ముక్కులు తుడుచుకుంటూ ఉంటాం, సెక్రేషన్స్ వస్తూ ఉంటాయి. సో కంటికి అలాగే ముక్కులకు మధ్య మ్యూక మ్యూకస్ మెంబ్రెయిన్స్ అని చెప్పేసి అని మ్యూకస్ క్రియేట్ చేసి సెక్రేషన్స్ క్రియేట్ చేసే కనెక్టివిటీ ఉంటుంది. ఇలా ఏదో ఒక రూపంలో ఎనర్జీ బ్లాకేజెస్ని డీటాక్సిఫై చేసి చేయడం కోసం ఏర్పడే మెకానిజం తప్పించి, దాన్ని తుడిసేసేసుకొని అయ్యో నేను వీక్ అయిపోతున్నాను అని చెప్పేసి భయపడిపోయేసి స్ట్రాంగ్ అవ్వాలని కోరుకుంటున్నారంటే సింప్లీ మళ్ళీ మీరు మీ యొక్క బ్లాకేజెస్ని ఇంకాస్త పెంచుకుంటున్నట్లు లెక్క. మీ యొక్క కంటి నీటిని తుడుచుకోవద్దు, మీరు వాటిని సప్రెస్ చేయాలని చెప్పేసి అనుకోవద్దు, ఎందుకంటే అది పెద్ద వరం. ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి. మీ కళ్ళమ్మ నీళ్లు, ప్రేమతో కళ్ళమ్మ నీళ్ళు వస్తున్నాయంటే అది చాలా గొప్ప వరం. బాధలో కళ్ళమ్మ నీళ్ళు వస్తున్నాయంటే, దుఃఖంలో కళ్ళమ్మ నీళ్ళు వస్తున్నా కూడా పెద్ద వరం. ఎందుకంటే అది టిష్యూ లెవెల్లో పెయిన్ బాడీగా అక్యుములేట్ అవ్వకుండా దాన్ని రిలీజ్ చేసి అప్పటికప్పుడు మీరు సింప్లీ ఒక బ్యాలెన్స్ స్టేట్కి వెళ్ళటానికి ఒక గొప్ప అమరిక ప్రకృతి మనకు సృష్టించింది. దాన్ని సపరేట్ చేస్తున్నాం. ఎందుకు పీపుల్ సపరేట్ చేస్తారంటే కళ్ళమ్మ నీళ్ళు వచ్చిన తర్వాత ఒక రెండు మూడు గంటల పాటు మైండ్ అంతా డల్ అయిపోతుంది. డల్ అయినప్పుడు ఏదో అయిపోతుంది, సంథింగ్ నేను డల్ అయిపోతాను, యాక్టివ్గా లేను అని చెప్పేసి భయపడతారు. ఒక హ్యూమన్ ఫిజియాలజీ పీపుల్కి తెలియకపోవటం వల్ల వస్తున్న సమస్య ఇది. మానవ శరీరంలో వచ్చేటప్పటికి సెంట్రల్ నర్వస్ సిస్టమ్, కేంద్రీయ నాడీ వ్యవస్థ ద్వారా ఎప్పుడైతే కళ్ళమ్మ నీళ్ళు వస్తున్నాయో ఎనర్జీ క్లియర్ అయిపోతూ ఉంటుందో, బ్లాకేజెస్ క్లియర్ అయిపోతూ ఉంటాయో, కేంద్రీయ నాడీ వ్యవస్థ అప్పటిదాకా ఏదైతే సింపథెటిక్ నర్వస్ సిస్టమ్ ఉంటుందో, అంటే స్ట్రెస్ గురయ్యేసి హై అలర్ట్ స్టేట్లో నుంచేసి పారాసింపథెటిక్ నర్వస్ సిస్టంలోకి, అంటే బాగా రిలాక్స్ స్టేట్లోకి వెళ్ళిపోతుంది. అలా రిలాక్స్ స్టేట్లోకి వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుందంటే ఒక్కసారిగా ఇలా ఎనర్జీ షిఫ్ట్ అయినప్పుడు కంప్లీట్ డల్నెస్ అనేది ఆక్రమిస్తుంది. ఈ చెస్ట్ ఏరియా అంతా కూడా టెండర్నెస్ అనేది, ఏదో పట్టేసి ఏదో ఒక టైప్ ఆఫ్ ఎంటీనెస్ అనేది అనిపిస్తూ ఉంటుంది, లోగా అనిపిస్తూ ఉంటుంది. సో మైండ్ అంతా డల్గా అనిపిస్తుంది, తలంతా పట్టేసినట్లు అనిపిస్తూ ఉంటుంది. ఇవంతా కూడా మీ ఎనర్జీ బాడీ మొత్తము రిలీజ్ అవుతున్నట్లుగా అర్థం చేసుకోవాలి. మీ ఎనర్జీ బాడీ రీసెట్ అవుతున్నట్లుగా అర్థం చేసుకోవాలి. అది చాలా గొప్ప సంకేతం. అంతే తప్పించి ఏదో డల్ అయిపోయాను, సో నేను ఇంకా ఏడవకూడదు, నేను దుఃఖపడకూడదు, నేను ఏదో సంథింగ్ బలహీనుడిగా తయారైపోతున్నాను అని చెప్పేసి భావించారంటే కనుక అది మూర్ఖత్వం. ఎప్పుడైతే ఈ ఫేజ్ అనేది central nervous system reset phase అనేది జరుగుతుందో, ఎనర్జీ రీషఫ్లింగ్ జరుగుతూ ఉంటుందో, బ్లాకేజెస్ క్లియర్ అవుతాయో, ఆ తర్వాత మీరు అసలు ఊహించలేరు. ప్రతిరోజు కూడా మీ హార్ట్ చక్ర ఓపెన్ అయిన తర్వాత, ఎవ్రీథింగ్ క్లియర్ అయిన తర్వాత ప్రతిరోజు కూడా మీకు తెలియకుండానే పీపుల్ మీకు బాగా కనెక్ట్ అవుతారు. మీ హృదయం ప్రతి సందర్భంలో కూడా చాలా ఎక్స్పాన్షన్లో ఉంటుంది. అలాగే జడ్జిమెంట్, వేరే వాళ్ళని చూసి అది ఇది జడ్జ్ చేయటం అనే తగ్గిస్తారు, వేరే వాళ్ళని క్రిటిసైజ్ చేసే చేయటం తగ్గిస్తారు, కంపారిజన్ తగ్గిస్తారు. మీకు తెలియకుండానే మీలో ఒక సాఫ్ట్నెస్ వస్తుంది. మేము మీ యొక్క సమక్షాన్ని పీపుల్ కోరుకోవడం మొదలు పెడతారు. ఎప్పుడు మీతో ఉండాలని కోరుకుంటారు. ఎందుకంటే మీ హార్ట్ చక్ర ఓపెన్ అయింది కాబట్టి హార్ట్ చక్ర నుంచి వచ్చే ఎలక్ట్రో మ్యాగ్నెటిజం అనేది పీపుల్కి కనెక్ట్ అయ్యేసి మీ సమక్షంలో ఉండటానికి వాళ్ళ సోల్ ఇష్టపడుతూ ఉంటుంది. వాళ్ళు పైకి ఎక్స్ప్రెస్ చేయాల్సిన పనిలా తెలియకుండానే మీకు అట్రాక్ట్ అవుతారు. ఇదంతా కూడా ఎప్పుడంటే కనీసం మీకు తెలుసో లేదో చాలా ప్రాక్టీసెస్ ఉంటాయి. స్పిరిచువల్ ప్రాక్టీసెస్ ఇప్పుడు అంతరించిపోయినాయి, కానీ చాలామంది కొంతమంది మాత్రమే చేస్తూ ఉంటారు. ప్రతిరోజు కూడా హార్ట్ చక్ర ఎక్స్పాండ్ చేసుకొని పూర్తిగా దుఃఖపడతారు, లోపల ఉండి ఎనర్జీ బ్లాకేజెస్ క్లియర్ చేస్తారు. సో ఇన్విజిబుల్గా కేవలం వ్యక్తులను మాత్రమే కాకుండా విశ్వంలో ఉండే ప్రతిదాన్ని గుర్తెచ్చుకొని జీవించి ఉన్నందుకు గ్రాటిట్యూడ్, కృతజ్ఞత చూపిస్తూ, ప్రేమను చూపిస్తూ వాళ్ళ హార్ట్ని ఎక్స్పాండ్ చేసుకుంటారు. అలా ఎక్స్పాండ్ చేసుకున్నప్పుడు వాళ్ళ కళ్ళమ్మట ధారాపాతంగా నీళ్లు వస్తూ ఉంటాయి. ఈ ధారాపాతంగా నీళ్లు వస్తూ ఉన్నప్పుడు అది పిచ్చితనము కాదు, అది బలహీనత కాదు, అది చాలా బలం. అక్కడ నుంచి శరీరం వచ్చేటప్పటికి అప్పటిదాకా స్ట్రెస్లో ఉన్నది కాస్త డిఎన్ఏ రిపేర్ జరిగి ఇమ్యూనిటీ పెరిగి అన్ని రకాల రిపేరింగ్ మెకానిజమ్స్ పెరిగి శరీరం సొంతంగా హీల్ అవుతుంది. ఇలాగా ఇంటర్నల్ బ్లాకేజెస్ క్లియర్ చేసుకోవడం ద్వారా, దుఃఖపడటం ద్వారా పూర్తిగా పెద్ద పెద్ద జబ్బుల నుంచి తగ్గిన వాళ్ళు ఉన్నారు. ఇంటర్నేషనల్గా ఎన్నో రకాల రీట్రీట్స్ వీటికి సంబంధించి జరుగుతూ ఉంటాయి. ఇంటర్నేషనల్ జర్నల్స్లో వీటికి సంబంధించి ఎన్నో పబ్లికేషన్స్, రీసెర్చ్ పేపర్స్ వచ్చి ఉన్నాయి. ఎంతో గొప్ప కన్నీళ్ళని అణిచిపెట్టుకొని ఏదో గొప్ప వాళ్ళలాగా మేము భావోద్వేగాల రహితంగా ఉన్నాము, మేము దుఃఖపట్టలేదు, రాయిలాగా ఉన్నామని చెప్పేసి ఏదైతే నటిస్తూ ఉన్నారో అది ఎంత తప్పు అర్థం చేసుకోండి. ప్రేమించే వాళ్ళ కోసం, ప్రేమను పంచే వాళ్ళ కోసం కళ్ళంబట నీళ్లు తెచ్చుకోండి. అదేమి బలహీనత కాదు, అది చాలా గొప్ప బలం. సో ఏ రోజైతే మనిషి తన హార్ట్ను కోల్పోయాడో ఆ క్షణం మనిషి జీవచ్ఛవంలాగా మారిపోయాడు. ఆ క్షణం అందరి ముందు గొప్పగా నటిస్తూ ఉన్నాడు, కానీ వాస్తవంగా చెప్పాలంటే అతని లోపల, అతని హృదయంలో ఎంతో వెలితి కొనసాగుతూ ఉంది. ఆ వెలితో కనీసం ఎప్పటికన్నా రియలైజ్ అయ్యారు కాబట్టి just connect your heart with other souls. ఎప్పుడైతే మీరు అదర్ సోల్స్తో కనెక్ట్ అవటం మొదలుపెట్టారో, హార్ట్ను ఓపెన్ చేసుకుని అక్కడ నుంచి నిజమైన జీవితం అంటే ఏంటి, ప్రతి క్షణం ఎంత అందంగా అద్భుతంగా ఉంటుంది అన్నది కళ్ళారా చవి చూడగలుగుతారు. అది నిజమైన జీవితం అంటే, గొప్ప జీవితం అంటే. అంతే తప్పించి ఫ్రిక్షన్తో రాళ్లలాగా ఎదుటి వ్యక్తితో సంఘర్షణ పడుతూ, చుట్టూ ఉండే సమాజంతో సంఘర్షణ పడుతూ బిక్కుబిక్కుమంటూ భయంతో బతికే బతుకు ఏ మాత్రం బతుకు కాదు. సో ఈ వీడియో అర్థం చేసుకోండి. అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ చూడండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీ నల్లమోతు శ్రీధర్.